సొంత ఇంటి కల నెరవేరాలంటే ఏమైనా పరిహారాలు ఉంటాయా? అసలు సొంత ఇంటి కల స్వగృహ యోగము ఎవరెవరికి ఉంటుంది, ఎవరెవరికి ఉండదు, జన్మజాతకాన్ని బట్టి తెలుసుకోవాలి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మీకు స్వగృహ యోగం ఉంటే అది మీరు ఏమి చేయకపోయినా వస్తుంది. ఒక్కోసారి కొంతమందికి కూడా గృహయోగం వస్తుంది. వాళ్ళ జన్మజాతకంలో స్వగృహ యోగం ఉన్నా లేకపోయినా గోచారంలో ఒక్కొక్కసారి గృహయోగం ట్రిగర్ అయినప్పుడు కొనుక్కుంటారు. కానీ వాళ్ళ జన్మజాతకంలో ఉండదు కాబట్టి కొనుక్కున్న దాన్ని అమ్మేస్తూ ఉంటారు. ఒకవేళ అమ్మేయకపోయినా ఆ ఇంట్లో వాళ్ళు ఉండకుండా వేరే ఇంట్లో అద్దెంటికి వెళ్ళిపోతారు. ఆ ఇంటిని రెంట్కి ఇవ్వడమో, లేదా ఆ ఇల్లు ఏదైనా లిటిగేషన్లో ఉండడమో, డిస్ప్యూట్లోకి వెళ్ళడమో, ఇలాంటివన్నీ చూస్తాం. అసలు ప్రశాంతమైన స్వగృహ యోగం మనకు ఉందా లేదా అన్నది ఫస్ట్ మన జన్మజాతకాన్ని పరిశీలించి తెలుసుకోవాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటేనండి, స్వగృహ యోగం ఉంటుంది కానీ వాళ్ళకి 46 ఇయర్స్ తర్వాత ఉండొచ్చు, 35 ఇయర్స్ తర్వాత ఉండొచ్చు, 28 ఇయర్స్ తర్వాత, అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నా, తర్వాత ఉండొచ్చు. వాళ్ళకి ఎప్పుడుందో అప్పుడు కొనుక్కుంటేనే వాళ్ళకి ఆ ఇంట్లో వాళ్ళు అనుభవించగలుగుతారు. ఇప్పుడు ఏదైనా ఉంటే మనం అనుభవించిందే మనకి లెక్కకు వస్తుంది, అనుభవించింది మనకు అది ఉన్న నిరుపయోగమే కదా. సో అలా మనకి అనుభవించే యోగ్యత ఉండే స్వగృహ యోగము ఉండాలంటే ముందు అసలు మన జన్మజాతకాన్ని మనం పరీక్షించుకోవాలి. కొంతమందికి ఏంటంటే అద్దె ఇంటి రుణం ఉంటుంది. పూర్వజన్మలో వాళ్ళు కనుక భూమి శిస్తు సరిగ్గా పే చేయకపోయి ఉంటే కనుక ల్యాండ్ ట్యాక్స్ ఈ జన్మలో అద్దెంటికి డబ్బులు ఎక్కువ కడతారు ఓనర్స్కి. సో అలా కట్టడం వల్ల వాళ్ళకి ఆ రుణం తగ్గుతుంది. అలాంటి వాళ్ళు కనుక స్వగృహ యోగం తీసేసుకుంటే ఆ రుణం పూర్తిగా తీరకుండా ఆ తీసుకున్న దగ్గర నుంచి ఆ ఇంటికి ఏదో ఒకటి వాళ్ళు మాడిఫికేషన్కి డబ్బులు ఖర్చు పెడుతూనే ఉంటారు, లేదా ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళకి సడన్గా ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. ఇలాంటివి కూడా మనం పరీక్షించుకోవాలి మన జన్మజాతకాన్ని అనుసరించి. బట్ ఏదెలా ఉన్నా సరే గృహం కొనాలన్నా లేదా ల్యాండ్ కొనాలన్నా చేయాల్సిన పరిహారం ప్రతి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం పూట ఆడవాళ్ళైతే గోరింటాకు పెట్టుకోవాలి చేతులకి. ఈ గోరింటాకు మీరు కోన్ పెట్టుకోవచ్చు, ఆకు తెచ్చి పెట్టుకోవచ్చు, పొడి తెచ్చి పెట్టుకోవచ్చు. అదే మగవాళ్ళు అయితే ఏదైనా అమ్మవారి ఆలయంలో కేజింబావు కుంకుమ మరియు కేజింబావు పసుపు ఏదైనా అమ్మవారి ఆలయంలో ఇస్తూ ఉంటే కనుక ప్రతి పౌర్ణమి అంటే నెలలో ఒకసారి చేయాలి, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేయాలి. ఇలా ప్రతి నెల చేస్తూ వెళ్తూ ఉంటే కనుక అంటే కనీసం ఒక 41 సార్లు చేయాలి. 21 సార్లు అయిన దగ్గర నుంచి లేదా 11 సార్లు అయిన దగ్గర నుంచి మీకు మార్పు రావడం అన్నది స్టార్ట్ అవుతుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.